మరి ఈరోజు సిద్ధం సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, నేను మరలా అధికారంలోకి వస్తే 12 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాను నిరుద్యోగ యువతకు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఆయన సిద్ధమేంటో మాకు అసలు దేనికి సిద్ధమండి? ఆయన ఈ 4.5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసినందుకు ప్రతిదానికి సిద్ధమా? లేదంటే మళ్ళీ నేను గనక మీతో మళ్ళీ ఈ 5 ఏళ్ళు మళ్ళీ నేను గెలిస్తే గనక మళ్ళీ మీ నా రాక్షస ఆనందం మళ్ళీ మీరు చూస్తారు అనడానికి సిద్ధమా? దేనికి సిద్ధమా? అసలు ఆయన ఆ కాన్సెప్ట్ పెట్టిన దానికి అసలు దేనికి సిద్ధం అనేది మేము పాయింట్ అడుగుతున్నాం అనమాట. ఇప్పుడు సిద్ధం అంటే ఏంటంటే do or die. ఏంటంటే మీరు అవతల వ్యక్తికి నాకు ఏంటనేది సిద్ధం అన్న దానికి ఇది అసలు ఈయన ఏం చేశాడు, ఈయన కొన్ని అభివృద్ధి పనులు ఏదన్నా చేస్తే దానికి ఓకే పని ఈయన చేశాడు అనడానికి సిద్ధం అనడానికి అనుకోవచ్చు. ఆయన చేసిన ఈ 4.5 సంవత్సరాలు కూడా రాక్షస పాలనే తప్ప ఏమన్నా మంచి పనులు ఏమన్నా చేశారా? వాలంటీర్లకి జాబ్లు ఇస్తానని చెప్పేసి అంటంలో నేను ఒక కాన్సెప్ట్ చెప్తున్నాను. వాలంటీర్లు తప్ప ఆయన ఎవరైనా మిగతా వాళ్ళు మాకు మళ్ళీ జగన్ కావాలి అని ఒక్కరిని నిరూపించండి. వాలంటీర్లు తప్ప. వాలంటీర్లు ఏంటంటే వాళ్ళకి జీతాలు పెంచారు, వాళ్ళకి బోనస్లు ఇస్తున్నారు, వాళ్ళకి గిఫ్ట్స్ ప్యాక్స్ ఇస్తున్నారు. సో ఎవరికైనా ఒక 10 రూపాయలు ఇస్తే ఎవరికైనా ఆనందమే. సో ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వాలంటీర్లకి అత్యుత్సాహంతో వీళ్ళు ఆ కనిపించింది వీళ్ళు ప్యాకేజెస్ ఇవ్వడం, గిఫ్ట్లు ఇవ్వడం, దానివల్ల వాళ్ళు ఆ జగన్ గారు మళ్ళీ రావాలి, మా నాయకుడు జగన్ అని చెప్తున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎవరన్నా చెప్తున్నారా?
అదే అంటే ఈరోజు వాలంటీర్ ఉద్యోగాలు మళ్ళీ ఇస్తాననడం ఎలా అనిపిస్తుంది అంటారు నిరుద్యోగ యువతకి?
అదే చెప్తున్నానండి, ఈ 5,000 10,000 కోసం ఆశపడి యువత ముందల భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారనమాట. ఎంత చదువు బీఈడీలు, ఎంఎస్సీలు, ఇంజనీరింగ్లు చదివి ఆ 5,000 కోసం ఇబ్బంది పడుతున్నారంటే చాలా బాధగా ఉంది. అది యువత తెలుసుకోవాల్సిన విషయం. ముందల మహిళలు ఈ వాలంటీర్లు కానీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ చాలా వాళ్ళని చూస్తుంటే ఏంటంటే బాధేస్తుంది అనమాట. ఇప్పుడు మీ ఇంకో విషయం చెప్తాను. ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్స్ అందరూ కూడా ఎవరన్నా కొంతమంది దగ్గర దగ్గర 50% వర్క్ చేస్తున్నారు, మిగతా వాళ్ళంతా కూడా ఎట్లా ఉంది అది నేను చెప్పేదన్నమాట, వేరేగా కాదు. ఎందుకంటే మహిళలు కానీ యువత కానీ ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం.
అంటే ఈరోజు కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు, మరలా మేము అధికారంలోకి వస్తే 6 నెలల్లో రోడ్లు వేస్తాము, రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. Chandrababu నాయుడు వస్తే దోచుకుంటాడని చెప్పి కూడా ఆయన మీద ఎన్నో విమర్శలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఏమండి, నేను ఒకటే చెప్తా అండి, మనిషి అన్న వాడి గురించి మాట్లాడటం కరెక్ట్. నేను అతన్ని మనిషి అని కూడా నేను అనుకోవట్లేదు. సో ఏంటంటే బాబు గారి హయాంలో ఆయన ఎన్ని మంత్రిగా చేశారు, సో ఎమ్మెల్యేగా చేశారు. సో నేను ఆయనకు ఒక విజ్ఞతకి ఆయనకే వదిలేస్తున్నా. ఎందుకంటే ఆయన ఒక మనిషి అయితే నిజంగా Chandrababu నాయుడు గారి గురించి మాట్లాడేంత స్థాయి అయితే ఆయనకి లేదు. సో ఆయన మనిషి కాడు కాబట్టి నేను ఆయన గురించి మాట్లాడదలుచుకోలేదు.
అదే అంటే ఈరోజు పేర్ని నాని గారు మరోసారి తెరపైకి వచ్చారు, who killed బాబాయ్ అంటూ కూడా ఎంత వ్యంగ్యంగా విమర్శలు చేస్తున్నారు మీరు. Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, అప్పుడు ఏం చేశారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టలేకపోయారు, మీరు ఎన్టీఆర్ని ఎవరు చంపారు అని చెప్పి నేను అడుగుతున్నాను మిమ్మల్ని అని చెప్పి Chandrababu నాయుడు మీద విమర్శలు చేస్తున్నారు పేర్ని నాని గారు. ఏం చెప్తారు?
అసలు అదేనండి చెప్తున్నాను కదా, మంచి వాళ్ళ గురించి మాట్లాడాలంటే కొంచెం ఇది ఉంటుంది. మాకు నిజంగా ఒక తెలుగుదేశం పార్టీలో ఉండి మేము అలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం చాలా తక్కువని నేను భావిస్తున్నాను, వేరే విధంగా కాదండి. ఎందుకంటే అలాంటి వాళ్ళ గురించి, చెడ్డ వాళ్ళ గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడితే మనకు అంతే మంచిది. ఎందుకంటే బాబు గారి గురించి మాట్లాడే అంత స్థాయి, విఘ్నత, వాళ్ళ చదువు, వాళ్ళ సంస్కారం వాళ్ళకి ఏదీ లేదని నేనైతే మాట్లాడవచ్చు.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభల్లో Chandrababu నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని చెప్పి ఇలాంటి కొత్త రకమైన విమర్శలు చేస్తూ వాలంటీర్లతో ప్రచారం చేయమని చెప్పి ఆయన పిలుపునిస్తున్నారు. ఏం చెప్తారు?
దైవ నిర్ణయం అండి, కాల నిర్ణయం. ప్రతి ఒక్కరూ కూడా ఈ రేపు 2024లో జరిగే ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరూ కూడా ఎవరిది రాక్షసానందం, ఎవరి చంద్రముఖి ఏంటి అనేది మొత్తం త్వరలోనే తెలుస్తుంది. ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తామని మనస్ఫూర్తిగా హామీ ఇస్తాను.
అంటే ఈరోజు చివరిగా చొక్కాలు మడతెట్టండి, కుర్చీలు మడత పెట్టి, సైకిల్ మడత పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు కదా.
నేను అదే చెప్తానండి, ఫ్యాన్ ఇరిగి ఇంట్లో ఉండే స్థితికి కరెక్ట్గా టైం వస్తుంది అని నేను చెప్తాను. ఫ్యాన్ 3 రెక్కలు విరిగిపోతాయి ఖచ్చితంగా, అది ఇరిగే రోజు తొందరలోనే ఉందని చెప్పేసి ఇది చేస్తున్నాను.
నా పేరు దాసరౌలి అండి. మాది మానికొండ, గన్నవరం నియోజకవర్గం.
ఓకే, ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వాన్ని చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు నేను మహిళలకు పథకాలు ఇస్తున్నాను, బటన్ నొక్కి అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను, అవినీతి జరగకుండా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుందంటే ఆ ఇచ్చే పథకాలు అవే చూస్తున్నారు కానీ నాలాంటి ఏజ్ ఆడపిల్లలు వెళ్ళి వలస వెళ్ళిపోయినట్టు జాబ్స్ హైదరాబాద్లో నా ఫ్రెండ్స్ అంతా, ఇప్పుడు మానికొండలో ఉన్న నా ఫ్రెండ్స్ అందరూ, నా సహోదరులు వాళ్ళందరూ, నా చెల్లెళ్ళు, అక్కలు వాళ్ళందరూ హైదరాబాద్లో, బెంగళూరులో హాస్టల్లో ఉండి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి అవుతుంది. అసలు డెవలప్మెంట్ ఎక్కడుందండి? మన విజయవాడ ఏమన్నా డెవలప్ అయ్యిందా? ఏమీ అవ్వలేదు. కంపెనీలు లేవు, ఇండస్ట్రీస్ లేవు, గవర్నమెంట్ జాబ్స్ వేస్తున్నారా? ఏమీ లేవు. ఎంతోమందిని తీసుకుంటానని చెప్పాడు జగన్, ఎవరినైనా తీసుకున్నాడా? ఎవరైనా ఉద్యోగాలు ఉన్నాయా? మానికొండలో నా ఏజ్ వాళ్ళు అసలు లేరండి, మొత్తం వలస వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్లో జనం పెరిగారంటే ఎందుకు పెరిగారు? మొత్తం మన ఆంధ్ర వాళ్ళే అక్కడ ఉండి ఉద్యోగాలు చేసుకుంటున్నారండి.
అంటే ఈరోజు వాలంటీర్ సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
వాలంటీర్ సచివాలయం ఉద్యోగాలు ఇచ్చారన్నారు. Chandrababu నాయుడు ఉన్నప్పుడు మన గన్నవరంలో కంపెనీ వచ్చింది, HCL company.
హెచ్సిఎల్.
ఇప్పుడు అదే కంపెనీలో ఎంతమంది ఉద్యోగాలు చేసేవాళ్ళు అంటే నా ఏజ్ వాళ్ళంతా ఎంతమంది పెట్టుకున్నారో నాకు తెలుసు. ఇప్పుడు ఆ కంపెనీ అనేది మూసేసి వాలంటీర్లు ఆ కంపెనీలో కూర్చోబెట్టి స్టూడెంట్స్ అందరినీ పంపించేసి HCL company అనేది లేకుండా చేసిన వాళ్ళని నేను వాలంటీర్లని ఎలా అంటానండి?
అదే
వాళ్ళు ఇచ్చే 5,000 చూసుకుంటున్నారు, 6,000 చూసుకుంటున్నారు. కానీ పిల్లల భవిష్యత్తు అక్కడికి వెళ్ళి జాబులు చేసి అక్కడ రెంట్లే 10,000 15,000 కట్టి తల్లిదండ్రులకి దూరం అయిపోయి ఉండటం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే.
మానికొండ రోడ్లు చూసారండి? ఉద్యోగాల తర్వాత సంగతి, రోడ్లు చూసారా? నిన్న ఒక యాక్సిడెంట్ అయింది, మొన్న ఒక యాక్సిడెంట్ అయింది. స్కూలు రోడ్డు మీద స్కూల్ ఉంటుంది, హై స్కూలు ఎదరు గుంటలో, పిల్లలు నడవడానికి కూడా వెళ్ళే రోడ్డు కాదండి అది, గుంటల రోడ్డు. జగన్ అంటే రోడ్లు లేవు, రోడ్లు లేని పాలన జగన్ పాలన. ఎక్కడైనా చూసినా ఏమి అసలు రోడ్లనే ముందు మనకు కావాల్సిందే దారులు కదండి, వచ్చే దారులు సరిగ్గా ఉండాలి కదా, దారులు లేవు. ఇంకా ఏం పాలన చేశాడని నేను అడుగుతున్నాను.
అంటే మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
సరే, అది చదువుకున్న వాళ్ళు అయితే అలా చేయలేరు కదా, చూద్దాం. చదువుకున్న వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళు ఆలోచన చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఆయన ఇచ్చే డబ్బులు చూసుకోమాకండి, దయచేసి ప్రజలకి నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ఇచ్చే డబ్బులు మటుకి మీరు చూసుకోమాకండి. మీరు మీ పిల్లల భవిష్యత్తును చూసి మన ఏపీ ఎంత ఎదిగిందో ఎంత ఇదయిందో దాన్ని బట్టి మీరు చూడండి. 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందండి జగన్ రావడం వల్ల. మన ఆంధ్రప్రదేశ్ 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. రియల్ ఎస్టేటే కానీ ఏదైనా కానీ పనులు లేవు, ఎవరికి లేవు. ఆయన 15,000 వేస్తున్నాడు, 10 మంది పనులు చేసుకోకుండా మానేస్తున్నారు. ఆ వర్క్ ఆగిపోయినట్టే కండి.
అదే.
దయచేసి చెబుతున్నాను, ఆలోచించి ఓటేయండి.
అంటే ఇక్కడ మీ నియోజకవర్గ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు, ఆయన ఇక్కడ నేనే గెలుస్తాను మళ్ళీ అని చెప్పి మాట్లాడుతున్నారు. నాకు ప్రజా అభిప్రాయం, ప్రజలందరూ కూడా నా వైపే ఉన్నారు ఈ రోజున అని చెప్పి, పార్టీ అండగా ఉన్నా లేకపోయినా నేనే గెలుస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
పార్టీ అండగా ఉన్నా లేకపోయినా అంటే అది ఎట్లా కుదిరిద్దండి? ఇది ప్రజాస్వామ్యం కదా, మనం వేసే ఓట్లను బట్టే కదా. చూద్దాం, ఈసారి చూద్దాం. ఖచ్చితంగా వంశీ అయితే రారు, వంశీ అయితే వచ్చేదే లేదు.
అదే.
ఎందుకంటే నాలాంటి వాళ్ళందరికీ నేను మెసేజ్ ఇస్తున్నాను, ప్లీజ్ చేంజ్ చేయండి గవర్నమెంట్ని, ఏపీని అభివృద్ధి చేయండి, అదే కోరుకుంటున్నాను.